శరీరాన్ని ఆత్మని కూడా కలపగలగాలి. ఆ శరీరం ఆత్మ యొక్క కలయికనే మన పూర్వీకులు యోగా అని చెప్పి దానికి ఒక శాస్త్రాన్ని, కొన్ని సూత్రాల్ని పెట్టి ప్రపంచానికి లోక కళ్యాణం కోసం అందించారు. వారు అప్పుడు అందించిన ఏది ఎప్పుడు గుర్తింపు పొందాలో అప్పుడే గుర్తింపు పొందుతుంది. కాబట్టి ఉదాహరణకి అన్నమయ్య గారు 450 సంవత్సరాల క్రితం కీర్తనలు కూర్చినా కానీ PBRK Prasad గారు వెలికి తీయడం వల్ల 1980 దశకంలో మనకి అన్నమాచార్య కీర్తనలు మన మధ్యకు వచ్చినాయి. అలాగే ఇప్పుడు పాలకుల్లో కాస్త అంకిత భావం, దేశం పట్ల భక్తి, దేశమే మొదట అన్న నమ్మకం వారిలో ఉండడం వల్ల మన దేశం ఈ ప్రపంచానికి ఏమిచ్చిందని ఆలోచించి ఈ ప్రపంచానికి ఇంటలెక్చువల్ ప్రాపర్టీస్ కానీ పేటెంట్ రైట్స్ కానీ అందుకోకుండా ఆశించకుండా యోగాని మనం కానుకగా ఇచ్చాం. ఆ యోగాకి ఒక ప్రపంచం వ్యాప్తంగా ఒక దినోత్సవం ఉంటే భవిష్యత్తుకి లోక కళ్యాణానికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో మన పాలకులు రేపు 21వ తారీఖున యోగా దినోత్సవంగా నిర్వహిస్తూ ఉండడం జరిగింది. దానిలో భాగంగా ఒక ఆలోచనని ముందుకు తీసుకురావాలి అంటే అది ముందు పాట ద్వారా సాధ్యమవుతుంది అన్న ఉద్దేశంతో అశోక్ గారు, రాధాకృష్ణ గారు యోగా గురించి ఒక పాట చేద్దామని నన్ను సంప్రదించడం జరిగింది. అయితే ప్రతి రాష్ట్రం, ప్రతి దేశం పాడుకునేలా ఉండాలంటే దీనిలో అన్ని సంస్కృత పదాలు ఉంటే అది సబబుగా ఉంటుంది అనిపించి ఈ పాటని పూర్తిగా సంస్కృత పదాలతో రాయడం జరిగింది. అందువల్ల అది ఒకటి, అది దేవభాష అవడం వల్ల యోగా ఏ దైవం నుంచి అయితే పుట్టిందో ఆ దేవుడి శబ్దమే ఈ యోగా పాట వినిపిస్తుందన్న ఒక సంకల్పంతో ఈ పాట రాయడం జరిగింది. అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే ప్రథమ బహుమతి అందుకుని రేపు ప్రదర్శించబడడం చాలా సంతోషంగా ఉంది.